యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. పాత వాళ్ళందరూ కొత్త వాళ్ళకి చెప్పండి, కొత్త వాళ్ళు నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక డైరెక్ట్ పాయింట్లోకి వెళ్తే నిన్న ఒకటే టాపిక్ ట్రెండింగ్లో ఉంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గొడవకు సంబంధించి. అయితే నేను ఆ ఒక్క గొడవ గురించి చెప్పి వదిలేను. అసలు ఆ గొడవ ఎందుకు వచ్చింది, దానికి గల కారణాలు ఏదో కూడా చెప్పుకుందాం ఒకసారి. ముందుగా ఆ గొడవ తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూడండి.
అయ్యింది. ఇటు మంత్రి komatireddy venkat reddy సారు, అటు జెడ్పీ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి గారు. కింద గింత గడబడి ఎందుకంటే నిన్న కేటీఆర్ సార్ ఏమన్నాడో ఈనాలే మొదలు.
ఎన్నటికీ నువ్వు
చూడండి, ఈ గొడవ కంటే ముందు కేటీఆర్ చేసిన కామెంట్లే ఇక్కడ అగ్గిరాజేసిన అని చెప్పుకోవచ్చు. కేటీఆర్ ఏమన్నాడో ఒకసారి వినండి.
కేసీఆర్ గారి కాలు గోరు కూడా సరిపోవు రేవంత్ రెడ్డి అని నేను మాట.
ముఖ్యమంత్రి
cmrevanthreddy KCR కాలి గోటి కూడా సరిపోవడం అని చెప్పేసి కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేసిండు. తర్వాత ఏం జరిగింది,
సార్ అంత మాట అంటావా అని మంత్రి సారు మస్తు గరం
వాళ్ళ ముఖ్యమంత్రి అయినా కానీ ఈయన కోపం వచ్చింది. ఈయనేమన్నాడు ఆయన,
అయ్యిండు.
కేటీఆర్ నికర్ బచ్చాగానివి, రేవంత్ రెడ్డి ఏళ్ళు కోటి కూడా పనికిరావు నువ్వు. మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి 80 ఓట్లతో ఎమ్మెల్యే గెలిచినావు. ఇక్కడ కూడా సందీప్ రెడ్డి కూడా పెద్ద నాయకుడు మాధవరెడ్డి పేరు చెప్తే జెడ్పీటీసీ అయింది తప్ప ఇలా సర్పంచ్ కూడా.
సందీప్ రెడ్డి
ఈయన ఏమన్నా ఆయన చెప్పుకొని జెడ్పీ చైర్పర్సన్ అయ్యండి తప్పితే ఈయన సర్పంచ్ కూడా పనికిరాడని చెప్పేసి పక్కన ఆయన గురించి మాట్లాడాడు. వాస్తవానికి ఇక్కడ ఒక అధికారిక కార్యక్రమంలో పొలిటికల్ కామెంట్స్కి తావు లేదు. వాస్తవానికి ప్రజాస్వామ్యానికి విరుద్ధం అది. కాకపోతే ఇక్కడ ప్రజాస్వామ్య విరుద్ధమే కానీ దీన్ని ఈ రూల్ను బ్రేక్ చేసింది ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే.
సార్ వాళ్ళ నాయన
అది ఎప్పుడు జరిగింది, ఏం జరిగిందో కూడా చెప్తాం. ఇక్కడ మనం కోమటిరెడ్డి వెంకటరెడ్డి చర్యలను మనం సపోర్ట్ చేయట్లే, కానీ ఇది ఎక్కడ బీజం పడిందో చూద్దాం ఒకసారి.
ఎలిమినేటి మాధవరెడ్డి అప్పట్లో పెద్ద లీడర్ ఉండే.
అయితే ఇప్పుడు మరి బీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా తక్కువ తిన్నారా అంటే మరి గత 8-9 ఏళ్ళ నుంచి వాళ్ళు ఏం చేసారో చెప్తా. ఎందుకంటే మీరు నేర్పిన సాంప్రదాయం ఏది, ఏం జరిగిందో ఒకసారి చూడరి. ఇగో ఈ వార్త చూడరు ఒకసారి.
లడాయి మోపైంది. ఎల్బీ నగర్ ఏరియాలో వాటర్ ట్యాంక్ ఓపెనింగ్ చేసిండు మంత్రి కేటీఆర్ సారు.
ఇది బీఆర్ఎస్
ఇంతలోనే లోకల్ ఎంపీ రేవంత్ రెడ్డి సార్
పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎల్బీ నగర్లో ఒక వాటర్ ట్యాంక్ ఓపెనింగ్కి సంబంధించి కేటీఆర్ ఓపెన్ చేసి పోతుండు. అక్కడికి మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి టైము ఒకటి చెప్పి వాళ్ళు ఓపెనింగ్ చేసుకుంది ఇంకో టైం అట. ప్రోటోకాల్ ఇగో చూడండి,
వచ్చిండు. చెప్పిన టైం కంటే ముందు ఎట్లా ఓపెనింగ్ చేస్తారు, నేను రావద్దనే కదా, ఇదేం తరీకా అని కాంగ్రెస్ ఎంపీ లొల్లి పెడుతుంటే సప్పుడు కాకుండా వెళ్ళిపోయిండు మంత్రి సారు.
సప్పుడేకపోయిండట కేటీఆర్. 11, 12:30 అని ఆయన చెప్పి 11:30కి ఓపెన్ చేసినట్టు. ఇక వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అందరూ వచ్చారు, ఆ ఎంపీ వస్తేది రాకపోతుంది అని చెప్పేసి ఓపెన్ చేసిపోయారు. ఇట్లా అంటే ఎక్కడ పడితే అక్కడ.
లడాయి చేస్తున్నారు అంటున్నా మీరు. మీరు మాట్లాడేదేమన్నా అరే వచ్చిరా ఓపెన్ చేసిర్రు.
ఇప్పుడు
ఎమ్మెల్యే గారు మీరు చెప్పండి, ఎట్లా చేస్తారు? 12:30కు మీరు టైం ఇచ్చిన మీ
ఇదొకటి మీకు చెప్తా, వింటున్నాను. ఇంకొక వీడియో అయితే అరే భయ్ కామెంట్స్కు ఈ టైంకు మీకు ఏం సంబంధం రా భయ్ నన్ను కామెంట్ చేయొచ్చు. ఇగో ఈ వీడియో చూడుర్రి, ఇది కూడా చూడుర్రి.
బాగా అలవాటు. ఆర్టీఐ ద్వారా తీసుకొని బ్లాక్మెయిల్ చేయడం అలవాటు. నాది కూడా ఎంక్వైరీ చేపిను, మాట ఇస్తున్నా. నా
ఎవరు? War of words between Revanth Reddy and minister Laxma Reddy. అప్పటి మంత్రి లక్ష్మారెడ్డి ఎప్పుడో ఒక దాదాపుగా 8-9 ఏళ్ళ కింద ఇగో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన భవన ప్రారంభోత్సవ వేడుక మద్దూర్ మహబూబ్ నగర్ సంబంధించి ఒక కార్యక్రమంలో, అధికారిక కార్యక్రమంలో రేవంత్ రెడ్డిని పట్టుకొని నువ్వు బ్లాక్మెయిలర్, నువ్వు ఆర్టీఐల కింద అదెత్తావు ఇదెత్తావు అందుకని బ్లాక్మెయిల్ చేస్తావు అని చెప్పేసి అధికారిక కార్యక్రమంలోనే అప్పటి మంత్రి మాట్లాడుతున్న పరిస్థితి. ఇది ఎన్నేళ్ల కింద బీజం పడ్డదో చూడరు. ఇక వీళ్ళు ఎవరు నేర్పే సాంప్రదాయం ఇది? ఎవరు నేర్పారు?
అరే మంత్రి సారు గంత పెద్ద సవాల్ చేస్తుంటే రేవంత్ సార్ ఏంది పెను?
డాక్టర్ని గుల్బర్గాలో చదివినా
రేవంత్ రెడ్డి ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అనుకుంటున్నాను.
రేవంత్ రెడ్డి సారు వింటున్నావా? పక్కా డాక్టర్ అట.
కావచ్చు, ఇంకో విషయాలు చంద్రబాబు నాయుడు విషయాలు మేము ఓకే ఓకే అయ్యా, ఇది అధికారిక.
అధికారిక స్టేజ్ చాలా మాట్లాడతా, చాలా మాట్లాడతా. తెలుగుదేశంలో పదవులు అనుభవించింది నువ్వు.
ఇది అధికారిక స్టేజు, నేను మాట్లాడాలంటే కూడా మస్తుగా మాట్లాడతానని చెప్పేసి అప్పుడే రేవంత్ రెడ్డి కూడా కౌంటర్ ఇచ్చిండు. అంటే అధికారిక స్టేజ్ని అధికారికంగా దాన్ని జరపకుండా రాజకీయాలకు వేదికగా చేసుకుంది వాళ్ళు, ఆ నోటికి వచ్చినట్టు వాగింది వాళ్ళు. నేను ఇక్కడ కాంగ్రెస్ సమర్థించట్లే, ఈ సాంప్రదాయం ఎవరు నేర్పిర్రు అని చెప్పేసి అంటున్నా. రాజకీయాల్లో మీరు ప్రజాస్వామ్యాన్ని తుంగల దొక్కింది మీరు కాదా? రాజకీయ పునరేకీకరణ పేరుతోటి ఎమ్మెల్యేలందరూ కొనడం మొదలుపెట్టింది నువ్వు కాదా? ఏం నేర్పించారు మీరంతా? ఇక్కడ ఇష్టమైనట్టు నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడతాడు. అప్పుడే కనుక అహంకారంతో లేకపోయి ఉంటే కేటీఆర్ ఎక్కడ పడితే అక్కడ ఇట్లా దూసుకపోయారు, రిబ్బన్ కటింగ్లు చేసుకుంటా కాంగ్రెస్ వాళ్ళని కానీ బీజేపీ వాళ్ళని కానీ ఎవరిని కూడా దేకలే మీరు. ఎక్కడ కూడా రెస్పెక్ట్ లేదు. అసలు ఇంకొక న్యూస్ చూపెడతా చూడండి. ఇగో మళ్ళెక్కిరా ముందుగా అంటుండు. ఈయన ఎవరో తెలుసా? గువ్వల బాలరాజు, బీజేపీ లీడరు. ఒక గుడికి సంబంధించి దేవాలయంలో జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమానికి పోయి రాజకీయాలు మాట్లాడుతారు. ఇది దేవాలయానికి సంబంధించిన కార్యక్రమానికి వచ్చి ఇక్కడ రాజకీయాలు ఏందని అడిగినందుకు మన జీప్లెక్కీరా అంటున్నాడు గువ్వల బాలరాజు. ఈ గువ్వల బాలరాజు సంబంధించిన ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, ఎందుకు ఈయన గురించి అనవసరంగా ఇప్పుడు ఏళ్ళు వీడియోస్ అని చెప్పేసి ఇడిచి పెడుతున్నా. ఇగో ఇది ముచ్చట.
మొదలు అని బండెక్కి రవాన్ సంగతి చూద్దాం అంటుండు ఎమ్మెల్యే గువ్వల బాలరాజు గారు. అట అన్న సుధ అస్సలు తగ్గుతలేడు. ఆ ఏందంటే ఏందనుకుంటూ.
ఏనే మత్తుకునే ఇట్లా చెప్పుకుంటా పోతే మత్తుకునే అన్నాడు వీళ్ళే.
ఏం నేర్పిస్తారు వీళ్ళు చెప్పండి ఇప్పుడు. ఇది ఓవరాల్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈయనను అధికారికంగా సభావేదిక అనాల్సింది కాదు. కాకపోతే ఈ సాంప్రదాయాన్ని మొదలుపెట్టింది భరాసా నాయకులే. మీరు ఎట్లాంటి సాంప్రదాయం కొనసాగిస్తే వాళ్ళు అట్లాంటి కొనసాగిస్తారు. మరి మీకు కూడా ఒక 10 ఏళ్ళ అవకాశం ఇచ్చి వీళ్ళకు 5 ఏళ్ళు ఇస్తారో 10 ఏళ్ళు ఇస్తారో ఎన్ని రోజులు ఉంటారో తెలియదు. కానీ ఇక్కడ అంటే ప్రజాస్వామ్యాన్ని తుంగలోకి ముందు పోతే మాత్రం ప్రజలు కూడా అన్ని గమనిస్తుంటారు, ఏం జరుగుతుంది అన్ని కౌంట్. మీరు అనుకుంటారు ప్రజలు ఎన్నికలు రాగానే ఓట్లేస్తారు, ఈ 5 ఏళ్ల పరిపాలన చూడరు, ఈ 2-3 నెలలు ఒక నెల రోజుల ఏం ప్రచారం చేసినామనేది చూస్తారు అనుకుంటారు. కానీ తప్పు. 5 ఏళ్ళుగా ఈ పార్టీలు లేదా ఈ పలానా నాయకుడు మనకి ఏం చేసినా అనేది చాలా మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. దాన్ని బట్టే డిసిషన్స్ తీసుకుంటారు.